మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేడవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. మీరు క్రీస్తువారు, క్రీస్తు దేవునివాడు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, సర్వమానవాళి రక్షణార్థమై యేసుక్రీస్తు ప్రభువు తన విలువైన ప్రాణమును బలియాగం అర్పించి మనల్ని విలువైన పాత్రలుగా చేయుటకు ఆయన రక్తం ఇచ్చి సజీవులుగా ఉన్నతమైన స్థితిలో నిలవబెట్టినారు. అట్టి రీతిగా దేవుని బిడ్డలముగా ఆయనను నమ్ముకున్న వారముగా కొనసాగుతున్న మనలో మనమే విభేదాలు, రమ్యాలు, భేదాలు కలిగి ఉంటున్నాము. అలా ఉండకుండా క్రీస్తువారమే అని ఏకైక నిరీక్షణ కలిగి ఉండాలని దేవుని వాక్య వాగ్దానం తెలియచేస్తుంది. అట్టి నిరీక్షణ ద్వారా దేవుని యందు స్థిరులుగా నిలిచి ఆయన ఇచ్చే ఆశీర్వాదములు పొందగల ఉన్నతమైన స్థితిలో మనం నిలవబడి ఉండాలి. క్రీస్తువారము అనే గొప్ప పేరు కన్నా మనకు ఉన్నత అంతస్తు ఇంకేముంటుంది? సర్వశక్తివంతుడైన దేవుని కుమారుడు యేసుక్రీస్తు. అందుకే ఆయన దేవుని వారు, మనము ఆయన వారము. ఇలా ఒకే రీతిగా ఒకే ఒక్కడు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఇచ్చిన రక్షణ ద్వారా బంధం పెనవేసుకుని ఉంటుంది. త్రియేక దేవుడు తండ్రి అయిన యెహోవా, కుమారుడైన యేసుక్రీస్తు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముడు ఒకరికొకరు ఏ విధముగా పెనవేసుకుని త్రియేక దేవుడిగా ఆరాధింపబడుచున్నారో అట్టి రీతిగానే మనము క్రైస్తవ జీవితం ద్వారా త్రియేక దేవునితో మానవులైన మనకు అనుబంధం ఏర్పాటగుచున్నది. మనల్ని నిరంతరము అదే కాపాడుచున్నది, దీవిస్తున్నది, జీవింపచేస్తూ ఉన్నది అనే స్థితిలో మనం నిలబడాలి. అంతేకాని ఆ సంఘము, ఈ సంఘము, వారు మా నాయకుడు, వీరు మా సంఘ కాపరి అని విభేదాలు వీడి సైతాను ఆలోచనలు సంఘంలోనికి రానియ్యక దేవుని యందు భక్తి శ్రద్ధలతో ఇరుగు పొరుగు వారిని ప్రేమింపవలెనని ఆజ్ఞతో సజీవుడైన యేసుక్రీస్తు యొక్క కరుణా కటాక్షములు నిరంతరము మనపై కుమ్మరించును గాక. ఆమెన్. ప్రార్థన. త్రియేక దేవుడవైన జీవాధిపతి, నీ జీవగ్రంథమును ఎల్లప్పుడూ పఠనము చేయుచు వాటిలోని మర్మమైన బోధలను, హెచ్చరికలను ఆజ్ఞాపించిన వాటి యందు లక్ష్యపెట్టుచు విభేదాలు వీడి ఏకదేవుడైన యేసుక్రీస్తు పైన ఆధారపడే శక్తిని పొందగల స్థితిని మాకు దయచేయము. కేవలము మేము క్రీస్తువారము అనే స్థిరమైన విశ్వాసంలో కొనసాగితే మా జీవితకాలమంతయు అట్టి రీతిగా నిలబడగల శక్తిని దయచేయమని అడుగుచున్నాము. తద్వారా మాకు కావలసిన ఈవులను పొందగల భాగ్యములను ప్రతి బిడ్డపైన కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. ఈ మంగళవారము మంగళకరమైన దీవెనలు మా ఎల్లరిపై కుమ్మరించి అన్ని ప్రార్థనలను ఆలకించి జవాబు దయచేసి వేధిస్తున్న ప్రతి సమస్యకు మంగళము పాడి మేము చేయుచున్న ప్రార్థనల యందు నీవు లక్ష్యపెట్టి నీ పరిశుద్ధ సన్నిధితో మమ్మలను తాకి మా ప్రార్థనా అంశములన్నీ సఫలము చేయుచు నీ పరిశుద్ధ సన్నిధిని పొందగల సామర్థ్యము నీ ప్రియ బిడ్డలమైన మాకందరికీ దయచేసి ప్రార్థనా నెరవేర్పు స్థితిలో మమ్మలను నిలవబెట్టి జవాబును సాధించుకునే గొప్ప సన్నిధి శక్తి మాకు దయచేయము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది. ప్రార్థనా అవసరతలను కోరిన గొల్లమల్ల పుష్పగారి ప్రార్థనా అంశముల నిమిత్తము వేడుకుంటున్నాము. వారి కుమారుడు అనురాగరావు గ్యాస్ నొప్పితో, బీపీతో బాధపడుచూ ఉండగా సంపూర్ణ స్వస్థత దయచేసి సాక్షిగా నిలుపుము. గంగాభవాని గారి సర్వాంశముల నిమిత్తము నీ పాదముల చెంత మొరపెట్టుచున్నాము. వాటిని అంగీకరించి నెరవేర్చుము. అలాగే లక్ష్మీశంకర్ గారి అంశముల నిమిత్తము మీకు ప్రార్థన చేయుచున్నాము. రిబ్కా గారి నడుము నొప్పి, కండరముల నొప్పి, ఆకలి లేకపోవడము స్వస్థపరచమని వేడుకొంచున్నాము. తిమోతి గారి మోకాళ్ల నొప్పి, క్రింద కూర్చోలేకపోవడము, వీటన్నిటినీ నీ రక్తముచే స్వస్థపరచుము. నీవిచ్చిన వాక్య వాగ్దానమైన బహు సంతాన వృద్ధి కలుగచేతునన్న గొప్ప శుభవర్తమానము వినిపింపచేసి మా ఆశీర్వాదములకు కారకుడైన యేసుక్రీస్తు ప్రభువా, రిబ్కా, తిమోతి గారులు సంతానము కోసము ప్రార్థన చేస్తున్నాము. వారే కాక మాలో ఎందరో నీ కుమారులు, నీ కుమార్తెలు మొరపెట్టుచుండగా వారి మనవి ఆలకించి త్వరితగతిన సంతాన వృద్ధి పొందే శక్తి వరములను దయచేయుము. అందరికీ కూడా మీ యొక్క స్వాస్థ్యమైన బిడ్డలను అనుగ్రహించుమని యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాము. యాసారపు రాధా సత్యం గారి, గంగ అనిత గారిని, తుక్క శిరీష గారిని, రాధా గారిని, రాజీ యాదవ్ గారిని, నూతక్కి రత్నకుమారి గారిని, అరవ శరత్ బాబు గారిని, అరికెటి వీణా గారిని, ఘంటసాల నయోమి గారిని, నూకతట్టు కుమారి గారిని, ముద్దని లావణ్య గారిని, ప్రవీణ్ ముల్లంగి గారిని, మనోహరం గారిని, చిలక రామకృష్ణ గారిని, మాలా సుజాత గారిని, ఆదిమూలపు ఝాన్సీ గారిని, గణేష్ చిన్ని గారిని, కేకేఎస్ గారిని, బంగారం పద్మిని గారిని, మౌనాకర్ గారిని, సందీప్ సుహాస్ గారిని, కృష్ణవేణి గారిని, షడ్రక్ గారిని, వెంకట వీర్రాఘవులు గారిని, ఎస్ రామకృష్ణ గారిని, పి సుజాత గారిని, కొమ్మబత్తుల యోసేపు గారిని, నాగమణి గారిని, ఆదర్శ గణేష్ గారిని, శ్రీదేవి గారిని, అనిల్ గారిని, పీతల గొంతెమ్మ గారిని, గంటా వెంకన్న బాబు గారిని, కత్తి జయరాజు గారిని, కాటూరి జయ గారిని, ఇంకా ఎన్నో వందల మంది నీ ప్రియబిడ్డలు వినుతున్నారు. వారిపై నీ కృపా మేఘం ఆవరింప చేయుము. ఏ అంశం మరుచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయమని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని వారసత్వము, ఆశీర్వాదములు, ఫలములు నూరంతలుగా యేసుక్రీస్తునాథుడు మనెల్లరిపై వర్షింపచేయునుగాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ఎట్టి వారినైనా ఏ స్థలము నందైనా, ఎట్టి వారినైనా ఏ స్థలము నందైనా పట్టి రక్షించుటకై పాట్లొందు తండ్రికి మంగళార్చ. మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి. అంగున్నా లేకున్నా అంతములేని స్తుతులు మంగళార్చ.